ఎవరు గెలవాలంటావు?
కేసీఆరే గెలవాలి.
kcr ఎందుకని?
ఎందుకని మాకు అన్ని విధాల సౌలత్ చేసిండు.
ఉమ్. ఈటల సార్ ఏం మంచిగా చేయడంటారా?
ఇత్తెల సారు మాకొద్దు, ఏ సారు మాకొద్దు, మాకు తెలంగాణ ఒకటే కావాలి.
దిక్కు లక్ష్మారెడ్డి నిలబడు.
ఉమ్. తెలంగాణ అంటే kcr సార్.
మేము ఆవు మాకు తెలంగాణ రాజ్యమే కావాలి.
ఉమ్. ఉమ్.
మాకు ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళి కన్న బాధలు పడి కన్న శరలు పడి వచ్చిపోయే జీవి మీద నిలబడి మాకు కరెంటు తెచ్చిండు, నీళ్లు తెచ్చిండు, ఊరూరుకు రోడ్లు చేసిండు, బస్సులు చేసిండు, గుళ్ళు కట్టించిండు, గోపురాలు కట్టించిండు, అది ఏంది పిల్లలు చదువుకునే కాలేజీలు ఇచ్చిండు, అందరికీ డ్యూటీలు ఇచ్చిండు.
ఉమ్. ఉమ్.
లలిత,
మా మల్కాజ్గిరిలో కూడా గుడ్డోళ్లకు, గూనోళ్లకు, కళ్ళు పోయిన వాళ్ళకు, కాళ్ళు పోయిన వాళ్ళకు, మా ముసలోళ్ళకు పింఛన్లు ఇచ్చిండు.
ఉమ్.
రోడ్డు రోడ్డు గల్లీ గల్లీ మాకు మంచిగా చేసిండు.
ఉమ్. ఓకే.
మమ్మల్ని కన్న తండ్రి లేక మాకు చూసిండు పది ఏళ్ళు బట్టి.
ఉమ్. ఓకే. ఉమ్.
అంతకుముందు చంద్రబాబు నాయుడు, రాజశేఖర వచ్చిండు, మా ఇండ్లు నాశనం చేసుకొని పోయిండ్రు.
ఉమ్.
ఇంతవరకు మాకు ఇల్లు ఇచ్చిన వాళ్ళు లేరు, జాగ ఇచ్చిన వాళ్ళు లేరు.
ఉమ్.
మన ఆయన ఎవరు ఆయన హనుమంతరావు ఇండ్లు పోయిన వాళ్ళకి ఇండ్లు ఇస్తాము, జాగలు ఉన్న వాళ్ళకి కూడా పైసలు ఇస్తాము, కట్టించుకోండి అంటే మేము అప్లికేషన్లు కూడా పెట్టినాం.
ఉమ్. ఓకే.
మా గరీబ్ వాళ్ళ అప్లికేషన్లు అన్నీ ఓడగొట్టిండు. ఆయన ఎంట తిరుక్కుంటే ఎవరెవరు అయితే ఉన్నారో వాళ్ళ దోస్తులు, వాళ్ళ దోస్తులకు దోస్తుల చుట్టాలకు చుట్టాలకే చిట్టీలు పెట్టిండు.
ఉమ్. ఉమ్.
కేసీఆర్తో కట్టించి డబుల్ బెడ్రూములు కట్టిపించి ఇచ్చిపిచ్చిండు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఉన్నాయి. ఇప్పుడు ఈయన గెలిచిండంటే మేము బాజాప్తోని డబుల్ బెడ్రూములు తీసుకుంటాం, మేము బరాబర్ ఆయన కోటేస్తాం.
ఓకే. kcr.
kcr అన్ని పనులు మంచిగా చేసిండు.
ఉమ్. మరి కాంగ్రెస్ వచ్చిందిగా ఇప్పుడు.
కాంగ్రెస్ వస్తే మాకు కాంగ్రెస్ అవసరమే లేదు, అవసరం అవన్నీ అనొద్దు, దొంగ లెక్కలు అనొద్దు, లంగ లెక్కలు అనొద్దు, ఏ లెక్కలు మనకు అవసరం లేదు.
ఉమ్. అవసరం లేదు. ఉమ్.
మాకెవ్వరు మంచిగా అనిపిస్తే వాళ్ళకే ఇస్తాం బిడ్డ.
ఉమ్. మరి ఇప్పుడు అందరు బీజేపీ అంటారు.
ఇప్పుడు కే చెప్పే kcr బీజేపీ అయితే మొత్తమే వద్దు.
ఉమ్.
kcr kcr అంటే kcr మాకు వద్దు, ఎవ్వరొద్దు.
ఉమ్.
ఆ దేవుడు ఎక్కడ ఒక్క బుద్ధి పుట్టిస్తే అక్కనే వేస్తాం. అది ఒకటే మాట.
అంతే. ఓకే.
అవి వీళ్ళేం బువ్వ పెట్టేది లేదు, వాళ్ళేం బువ్వ పెట్టేది లేదు.
ఉమ్.
వీళ్ళేమో మాకు బటరైక తెచ్చేది లేదు, వాళ్ళేం బటరైక తెచ్చేది లేదు.
ఉమ్.
మేము కష్టం చేసుకుంటున్నాం, మేము కడుపుకు తింటున్నాం, మాకు ఎవరితోటే సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
ఆ దేవుడు ఒక బుద్ధి పుట్టిస్తే ఎవరికి వేయాలనో ఆ దేవుని మీద భారం వేస్తాం వేస్తాం.
ఉమ్.
చేస్తే అనిపిస్తాం.
ఎవరు మంచి చేశారు మీకు మరి?
అది అది చూస్తాం మనమమ్మా, అది నాకేగా
బీజేపీకి అంటారు కదా మరి అందరూ.
ఏమో ఏమో నాకు తెలుగు లేదునా,
బీజేపీ లేదు, బీజేపీ లేదు, ఏం లేదు.
ఉమ్.
మాకు బీజేపీ మా రాజ్యపోడు కాడు,
ఆ.
నాకు తెలుగు లేదునా.
మాకు బీజేపీ మా రాజ్యపోడు కాడు.
ఉమ్. ఉమ్.
వాడు అక్కడ రాజ్యపోడు, ఇక్కడ మాకు ఆపతుంటే రాడు.
ఉమ్.
బీజేపీ మాకు ఆపతుంటే రాడు.
ఉమ్.
ఇప్పుడు kcr అయినా మాకు ఆపత వస్తే వస్తాడు, మాకు కష్టం వస్తే నిలబడతాడు.
ఉమ్.
ఈడ లక్ష్మారెడ్డి నిలబడ్డాడు మల్కాజీలో. మాకు ఏమన్నా గింత ముళ్ళు ఇరిగిందంటే మా లక్ష్మారెడ్డి సార్ లక్ష్మారెడ్డి సార్ని పిలిస్తే మాకు వస్తాడు, గీ ముళ్ళు ఇరిగిందంటే తీసేస్తాడు.
ఉహుం.
లక్ష్మీరెడ్డి సార్. మళ్ళా ఒక ఏళ్ళ ఇప్పుడు ఆయన ఈటల రాజేందర్, మాకు కష్టం వచ్చిందంటే ఈటల రాజేందర్ అందుకుంటాడు. ఈడ
ఈటల గారు వస్తారు. మరి ఈటల సార్ ఇప్పుడు బీజేపీ కదా,
బీఆర్ఎస్కి ఈయనకు బీఆర్ఎస్కు లేడు, ఈయన ఈయనకున్నాడు, revanthreddyకి ఉన్నాడు.
బీజేపీకి ఉన్నాడు ఈటల సార్. బీజేపీ
బీజేపీ అయితే వద్దు, కానీ మాకైతే చేసిండంటే kcr దగ్గర ఉన్న రోజులు చేసిండు.
మంచిగా చేసిండు ఈటల సార్.
నేను కూడా చెప్తున్నా, kcr దగ్గర ఉన్న రోజులు అన్ని పనులు బాగానే అయినాయి. ఈ రోళ్ళు అయినాయి, అన్ని మంచిగా అయినాయి. ఏది revanthreddy ఆయన తాను ఉన్న రోజులు, kcr దగ్గర ఉన్న రోజులు ఆయన చెప్పినట్టు ఈయన చేసిండు, ఈయన చెప్పినట్టు ఆయన చేసిండు. ఎవరో చెప్పిన మాటలు పట్టుకుండు దూరం అయిండు. దూరం అయినప్పటికైనా మాకు అందుబాటులో ఉన్న వాళ్ళు మాకు కావాలి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదండి, ఎవరు గెలిస్తే బాగుంటుందండి?
టీఆర్ఎస్ వస్తే బెటర్ అనమాట.
టీఆర్ఎస్. ఎందుకని?
ఎందుకంటే ముందు kcr మంచిగా ఇది పెన్షన్స్ పెన్షన్స్ ఇచ్చాడు, వీడియో పెన్షన్స్ ఇచ్చాడు, మళ్ళీ రైతు బంధు అని ఇచ్చాడు. ఇప్పుడు కాంగ్రెస్ ఇది కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ అధికారంలో వచ్చింది. ఇప్పుడు వంద రోజుల హామీలు నెరవేరుస్తున్నాను, హామీలు నెరవేర్చలేదు.
హామీలు నెరవేరుస్తా.
గ్యాస్ గ్యాస్ ఇస్తున్నాడు, గ్యాస్ ఇవ్వలేదు. మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, అది ఇవ్వలేదు. ఇంకా ఇంకేమంటారు, అది బస్సు స్కీమ్ ఉంది.
అవును.
బస్సు స్కీమ్ చాలామంది లేడీస్ కొట్లా కొట్లాడుతున్నారు.
మరి ఇప్పుడు సెంట్రల్ పరంగా అయితే మోడీ గారు వస్తేనే బాగుంటది అని అంటారు కదా. ఇంతవరకు అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు కదా.
సెంట్రల్
ఎంపీ ఎలక్షన్లకు మరి మోడీ గారు వస్తేనే సెంట్రల్లో బాగుంటది. ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ మీ సైడ్.
బీజే బీజేపీ వద్దు, అక్కడ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎంపీ కూడా టీఆర్ఎస్ కావాలి.
బీజేపీ వద్దా? బీజేపీ వద్దు, టీఆర్ఎస్ కావాలి ఎంపీలో కూడా. మరి బీజేపీ వస్తే బాగుంటది అంటారు అందరూ.
బాగుండదు. kcr వస్తేనే బాగుంటుంది.
ఇది ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాదు కదా, ఎంపీ కదా.
ఎంపీ మాకు తెలుసమ్మా, kcr వస్తేనే బాగుంటుంది.
ఎంపీ అయినా కూడా kcr వస్తేనే బాగుంటుంది.
మీరు ఎవరు వచ్చినా సత్యనాశనం చేస్తారు,
ఓకే. కాంగ్రెస్
అంతా సత్యనాశనం.
అంత సత్యనాశనం. kcrని ఎందుకు గెలిపించాలనుకుంటున్నారు?
అన్ని పని మంచి చేసిండు.
మంచిగా చేసిండు,
నేను పుట్టిన నుంచి మినిస్టర్ చేయలేదు, ఈయన చేసిండు.
ఈయననే చేసిండు. టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, మరి ఎవరు రావాలి?
ఏం మనకేం తెలుసు అబ్బా.
ఎవరు వస్తే మంచిగా చేసిండు మీకు ఇంతవరకు?
ఇంతవరకు kcr బాగా చేసిండు, బాగా చేసిండు.
kcr బాగా చేసిండా? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, మరి బాగా చేస్తలేదా?
ఏం చేస్తాడో ఏం లేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిండు.
బీజేపీయా, టీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, ఏది?
కారు ఆ, కారు ఎందుకంటే ఏను- ఇప్పుడు ఈయన ఉమ్, ఈయన దయాకర్ రావు నిలబడ, ఈయన ఏం చేసిండు ప్రజలకు?
కారా? ఎందుకు కారు?
ఆ?
ఏం చేయలే.
ఏం చేయాలి? ఆ, ఇప్పుడు కారుడు ఏ- ఏదంటే ఇల్లు అంటే ఇల్లు కట్టితాను, లోన్ పెట్టితా. ఈయన ఏం పెట్టి?
बोलो जी।
कौन आए तो अच्छा रहता आपको?
हाँ, चोरी आई तो क्या देने वाले चोरी नहीं है।
बीजेपी, कांग्रेस, टीआरएस, कौन आए तो अच्छा रहता?
हाँ, kcr आई तो डेली दो हजार रुपए बराबर कर रहे आप मो ये क्या नाम है, कांग्रेस वाला आया, मार का गया हमारे को।
अब बीजेपी आना, टीआरएस आना, कांग्रेस आना आपको?
kcr आना।
kcr आना फिर kcr अच्छा कर रहे हैं।
हाँ, अच्छा कर रहा है, गरीबों को ये ये कर रहा है।
सेंट्रल बोले तो बीजेपी आना बोल रहे ना पूरा लोग।
ए बेकार है, बीजेपी आना बेकार है।
తింటది అంతే.
ఇక్కడ ఎంపీ ఎవరు గెలుస్తారు మరి ఇప్పుడు?
టీఆర్ఎస్ఏ గెలుతుంది, డౌటే లేదు.
టీఆర్ఎస్ డౌటే లేదా?
రా రాసి పెట్టుకోరు.
మరి ఇంతకుముందు ఎందుకు టీఆర్ఎస్ రాలేదు? మరి కాంగ్రెస్ గెలిచింది కదా, ఈడ గెలిచింది నార్మల్ గా మొత్తం.
టీఆర్ఎస్ఏ గెలిచింది కదా ఈడ. ఏమి అక్కడ విలేజ్లలో ఎక్కడ దెబ్బతిన్నది చెప్తావా? ఆడ చేసిన ఎమ్మెల్యే తప్పులతోటి పోయింది. సిటీలో ఎక్కడ ఓడిపోలే బి టీఆర్ఎస్, అర్థమవుతుందా?
అవును అవును, సిటీలో ఓడిపోలేదు. అవును.
ఆ సిటీలో ఒక్క బోటు పోలే, అటు విలేజ్లలో అక్కడ చేసిన ఎమ్మెల్యే తప్పుతోటి చెడిపోయింది.
ఓకే,
అది తప్పు కూడా కాదు.
వాళ్ళు చేసిన అవినీతి తప్పంటే అవినీతి చేసిండ్రు, పబ్లిక్ కూడా కొట్టిండ్రు అంతే.
అంతే. సెంట్రల్లో మరి బీజేపీ వస్తే బాగుంటది అంటారు?
రాదు, ఆడ నార్త్ పోతానే సౌత్ మీద పడ్డాడు.
రాదు.
నార్త్లో దెబ్బతింటుంది బీజేపీ, అందుకే సౌత్ మీద పడ్డారు.
ఓకే.
అంటే తెలంగాణ సీఎం ఉన్నాడంటే ఆ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఈయన సీఎం అయిండు, దొంగ పని చేస్తుండ్రు అంతా.
తెలంగాణ
అది చేసిన ఒక హామీ కూడా ఉత్తనే అది మాట.
మరి ఇప్పుడు చాలా మంది అంటారు కదా టీఆర్ఎస్ అట్లా చేసింది, టీఆర్ఎస్ అవినీతి చేసింది అవి ఇవి అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు అంటారు మన అన్న మాటలు. ఇప్పుడు ఆయన ఆరు గ్యారెంటీ అన్నాడు, మరి మాకు ఒక అరటి పండ్లు అమ్ముతున్నాం, నాకు ఇక ఎన్ని నొప్పులు కూడా ఉన్నాయి. మరి ఈయన ఆయన డబుల్ రేటు అంటే వచ్చు వచ్చు కానీ వచ్చు వస్తుందేమో తెలియదు. ఇప్పుడు ఈయన ఆరు హామీలు అన్నాడు, ఒక ఒక మాత్రం బస్సు మాత్రం నడుస్తుంది అంతే. ఇవన్నీ ఉత్తర మాటలే అవి.
కాంగ్రెస్ పాలన బాగాలేదా?
ఏం బాగుందమ్మా ఇప్పుడు మాకు జీరో అకౌంట్ కరెంట్ బిల్లు అన్నారు, ఏం లేదు. గ్యాస్ అన్నాడు, ఏం లేదు. ఇంకేముందో చెప్పు. తులం బంగారం కళ్యాణ లక్ష్మి అన్నాడు, కళ్యాణ లక్ష్మి అయితే లేడు ఆయన. తులం దేవుడు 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 ఎరుగు.
ఎమ్మెల్యే అప్పుడు మీరు ఎవరికి వేసిర్రు మరి ఓటు?
బీఆర్ఎస్ రాజశేఖర రెడ్డి,
బీఆర్ఎస్. బీఆర్ఎస్ kcr సార్ ఇక్కడ.
రాజశేఖర రెడ్డి కాడు ఈడ, మర్రి రాజశేఖర రెడ్డి ఈడ.
Okay okay M L A. Okay, so ఇప్పుడు ఎంపీ?
రాగ రామ్ లక్ష్మారెడ్డి
ఓకే, సో ఇప్పుడు కూడా మళ్ళీ బీఆర్ఎస్. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు బీఆర్ఎస్.
బీఆర్ఎస్ ఎప్పుడైనా మన లైఫ్ లాంగ్ బీఆర్ఎస్ఏ మన.